ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు ఎంజీ పెట్రోల్ బంక్ సర్కిల్లో పట్టణ CI Srinivasulu, ఎస్ఐ మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసులు మరియు పోలీసు బృందం నిబంధనలకు విరుద్ధంగా వస్తున్న వాహనాలపై చర్యలు చేపట్టారు. పట్టణ CI శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో యువకులు మొదలుకొని పెద్దవారి వరకు, అంతేకాదు మహిళలు కూడా డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ వంకరగా కూర్చోవడమే కాకుండా వంకరగా బండి నడుపుతూ వారు ఇబ్బంది పడుతూ, అటుగా వస్తున్న వాహనాలకు ఇబ్బంది పెడుతూ, ప్రమాదాలకు గురవుతూ, వారు కుటుంబాలు రోడ్డున పడుతూ ఇబ్బంది పడుతున్నప్పటికీ పబ్లిక్లో మాత్రం మార్పు రావట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు CI. అందుకే అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని, అంతేకాదు మద్యం తాగి డ్రైవింగ్ చేయకూడదని, చిన్నపిల్లలకు బైక్ ఇవ్వకూడదని, బైకు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని, రాంగ్ రూట్ రాకుండా ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా రూల్స్ను పాటించాలని, త్రిబుల్ రైడింగ్ చేస్తూ పెద్ద పెద్ద శబ్దాలతో సైలెన్సర్లు మూత పెట్టే వారిపై యాక్షన్ తీసుకుంటామన్నారు పట్టణ CI. ముఖ్యంగా స్కూల్ పిల్లల ఆటోలు మరీ దారుణంగా తయారయ్యాయని, మితిమీరిన స్కూల్ బ్యాగ్స్, క్యారియర్స్ లగేజ్తో ఆటోలు అడ్డదిడ్డంగా లగేజ్ వేయడమే కాకుండా ఓవర్లోడ్తో స్కూల్ పిల్లలను ఆటోలో ఇరికించి ప్రమాదాలకు గురవుతున్నారని, ఇలాంటి ఆటోలపై యాక్షన్ తప్పదని, ముఖ్యంగా పబ్లిక్ డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డు ప్రమాదాలకు గురై మీ కుటుంబాలను దయనీయంగా మార్చకుండా ఎరుకతో డ్రైవింగ్ చేస్తూ నిబంధనలను పాటించాలని సూచించారు పట్టణ CI Srinivasulu. నారదనా.
ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి అవేర్నెస్ కోసం అని చెప్పేసి రోడ్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకి జంక్షన్ పాయింట్ ఉంది కాబట్టి బ్యారికేడ్స్ ఏర్పాటు చేసినాము. ఇవి కాకుండా ఈ లైసెన్సులు, ఇన్సూరెన్సులు, త్రిబుల్ రైడింగు, నెంబర్ ప్లేట్ లేకుండా ఉన్నాయి కదా, వాటిని కూడా చెక్ చేసి వాటి ఫైన్ ఇంపోజ్ చేస్తూ ఉన్నాము. దయచేసి పబ్లిక్ సహకరించాలని కోరుతున్నాం.
సరే, హెల్మెట్ గురించి.
హెల్మెట్ గురించి యాక్చువల్గా మన టౌన్లో అయితే ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే లోకల్ ఎక్కువ తిరుగుతుంటారు కాబట్టి. మెయిన్ హైవేలో మాత్రం ఖచ్చితంగా ఇంపోజ్ చేస్తున్నాం. హైవేలో తిరిగే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హెల్మెట్ లేకపోతే ఫైన్ వేస్తున్నాము. అదేవిధంగా ఫైన్ కట్టిస్తున్నాము వాళ్ళతో.
నిజమా?
ఈవినింగ్ టైంలో నిజంగా ఈవినింగ్ టైంలో ఎక్కువ బుల్లెట్ బండ్లు.
యాక్చువల్గా మేమైతే మాత్రము మా ఎస్ఐస్ కానీ, ట్రాఫిక్ ఎస్ఐ కానీ, అదేవిధంగా మా మైసెల్ఫ్ కూడా మేము ఖచ్చితంగా రోడ్లో అయితే ఉంటున్నాం రోజు ప- సాయంత్రం పూట. బట్ మీరు కొత్త చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మేము ఫోకస్ చేస్తాము. అటువంటివి ఏదన్నా ఉంటే దయచేసి మీ దగ్గర ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మాకు ఉన్నా సరే, మేము ఖచ్చితంగా ఫైన్ ఇంపోజ్ చేసి వాటిని ఖచ్చితంగా సీజ్ చేసి ఆర్టీఓ గ్యారంటీగా రాస్తాం ఆ వెహికల్స్ కూడా అలా ఉంటాయి.
సార్, పబ్లిక్ రూల్స్కు విరుద్ధంగా పోవడం కావచ్చు, హెల్మెట్ లేకపోవడం కావచ్చు, తర్వాత ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేయడం కావచ్చు, ఫాస్ట్గా స్పీడ్గా పోవడం కావచ్చు, మీరు ఏమన్నా ప్రజలకు ఏం చెప్తున్నారు దీని నుంచి?
వాస్తవంగా చెప్పాలంటే మీరు చెప్పినవన్నీ కూడా వయలేషన్సే అండి. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు, రాంగ్ రూట్లో పోకూడదు. అందుకే అవేర్నెస్ కోసమే మేము నెంబర్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మాకు కంటపడితే వా వయలేటర్స్ అందరూ కూడా మేము ఖచ్చితంగా ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాము. దయచేసి మీరు కూడా మీ ద్వారా కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలని కోరుకుంటున్నాము.